రేపు గాని నేను ప్రతీకారం తీర్చుకోలేకపోతే ప్రాణములిచ్చువాడినిక భర్గునకెల్లియు పూజబోయి పాషాణములుండినన్. నా పూజ పోయి గాని రాళ్ళుంటే ప్రాణాలిస్తాను. ఇందులకు సంధియమేలా విచారమేటికి? ఏమిటి పూజ కోసం ప్రాణం ఇస్తావా? ఇస్తా. ప్రాణము మీద తీపుగల ప్రాణులకున్ బిరుదున్ వ్రతంబు కళ్యాణకరంబులే అనుచు అర్చన చేసే మదేభరాజమున్. గొప్ప మాట అన్నాడు. ప్రాణాల మీద తీపు ఉండేవాడికి వ్రతాలు ఎందుకు, తపస్సులు ఎందుకు అన్నాడు. తాను ఏమాత్రం చెక్కు చెదరకుండా హాయిగా ఉండాలి, కడుపు నిండుగా ఉండాలి, ఉపవాసం జరిగిపోవాలట. ఎలా అవుతుందండి? అలాగ చెక్కు చెదరకుండా ఉండిపోవాలి, సాధనలు చేయాలి అంటే లాభం లేదు, తపించాలి. ప్రాణము మీద తీపు గల ప్రాణులకు బిరుదున్ వ్రతంబు కళ్యాణకరంబులే అనుచు అర్చన చేసే మదేభరాజమున్. ఈ విధంగా భావించి ఆ రోజు రాళ్ళన్నీ తోసేసి చక్కగా మళ్ళీ తాను తెచ్చినటువంటి ముళ్ళకంపలు, తీగలు, పాము భాషలో, ఈమె భాషలో మారేడు కొమ్మలు, చక్కటి పువ్వులు, అవి కూడా కా కాడలతో సహా పద్మాలు. అంతేగాని పద్మాలు కాడలు తీసివేస్తుందండి ఏనుగు. తెచ్చిన అలా చక్కగా నిండుగా వేయాలి, కొద్ది కొద్దిగా వేయడం ఏంటి, అలా నిండుగా నింపేసింది స్వామివారిని, చక్కగా వెళ్ళిపోయింది. పైగా కొంచెం తీవ్రంగా ఉంది కదా, రేపు వచ్చి చూస్తా అని మరికొద్ది ఎక్కువ వేసింది రోజు కంటే. అక్కడ ఆ పాము వెళ్ళి శివరాత్రి జాగారం ఎలా చేసిందో ఏనుగు గారి జాగారం చూద్దాం. పిడు ఏనుగుల వెంట పడిపోక యుడుగని వెడవిల్తు వేడిమి విడువు సూప కరముననుద కంబు కడు జల్లు కనకొన్న తెమలని మిహిరదాహము తొలంగా సరసున జొచ్చి తామరతుండ్లు మెసగక మానని ఆకటి మంటలారా సింహపోతములు ఘోషింప పుట్టిన భయాతంకాగ్ని తహతహ గృంకపార ఈ నెట్టివెట్టలు తన మీద ఎక్కలేక పంచబంగాళమైపోవా ప్రాణలింగ పూజనా విఘ్నమునయందు పుట్టినట్టి చింతయన్ వేకి తనలోను చేసుకుని. ఇక్కడ మరో కోణంలో అద్భుతమైన వ్రత విధానం చూపిస్తున్నాడండి. అసలు వ్రతాలంటే ఇవి. అంటే భోగత్యాగమే వ్రతం, ఇది గుర్తుపెట్టుకోండి. యోగమా భోగమా, ఇది ఉంటే అది ఉండదు, అది ఉంటే ఇది ఉండదు. కనుక భోగం త్యాగం చేస్తే కానీ యోగం రాదు. అందుకు వ్రతాచరణలో మనకి భోగత్యాగం ప్రధానంగా చెప్తారు. ఈమె భోగత్యాగం ఎలా చేస్తుంది చూడండి. ప్రయత్నపూర్వకంగా భోగత్యాగం చేయడం ఒకటి, సహజంగా భోగత్యాగం చేయడం ఒకటి, రెండు విధాలు ఇది. వీళ్ళు ప్రయత్నపూర్వకంగా చేయట్లేదు, సహజంగా జరిగిపోతుంది. ఆ సహజంగా జరిగిన భోగత్యాగం చాలా విశేషంగా ఉంటుందండి. మనం ఈరోజు ఉపవాసం చేస్తున్నామంటే భోగత్యాగమే, కానీ రోజు పొద్దుట్టు నుంచి ఆకలిస్తుంటుంది. రోజు ఒంటి గంటకు వేసే ఆకలి ఉపవాసం సంకల్పించగానే ఉదయం ఆరున్నర నుంచే మొదలవుతూ ఉంటుంది. అది మన ప్రయత్నపూర్వక త్యాగం వల్ల వచ్చిన బాధ. సహజంగా చేసిన వాడికి వాడు ఉపవాసం అని కూడా మర్చిపోతాడట, అలా ఉంటుంది. ఆ ఉండే తీరు వర్ణిస్తున్నాడు ఇక్కడ.
కామాన్ని జయించింది, భయాన్ని జయించింది. ఎందుకంటే ఈ ఏనుగు తోటి ఆడ ఏనుగులతో రోజు తిరుగుతూ తృప్తిపడే ఏనుగు ఈరోజు ఆ ధ్యాస లేదుట. ఆ తోడి ఆడ ఏనుగులు పక్కన కనిపిస్తున్నా వాటిని పట్టించుకోలేదు. కేవలం దృష్టి అంతా ఎక్కడుందంటే తాను తన అడవిలోకి వచ్చినా దృష్టి మాత్రం శివుడి మీదే ఉంది. పైగా ఆమెకి ఎక్కువ దాహం ఉంటుంది. ఆ ఏనుగులు సాధారణంగా పెద్ద పెద్ద కాసారాల్లోకి వెళ్ళి ఆ నీళ్లను తీసుకుని జలకాలాడి ఒళ్ళంతా పోసుకుని గజస్నానం చేసుకుని పైగా దాహం తీర్చుకోవడం అలవాటు. ఈరోజు అవి చేయనే లేదుట. ఆ నీళ్లు పోసుకోవడం కానీ దాహం తీర్చుకోవడం కానీ ఇలాంటి ఆటలు లేవు. అంటే దాహాన్ని కూడా జయించింది. మిహిర దాహము తొలంగా. పైగా ఆకలి తీర్చుకోవడానికి కోసం నానా రకాల పదార్థాలు తినేది అడవంతా తిరిగి, ఇవి అవి కూడా లేవు. అసలు కదలలేదు అక్కడికి. ఎక్కడైనా సింహ పిల్ల గర్జిస్తే చాలు ఏనుగులు భయం పుడుతుంది. అలాంటిది సింహాలు గర్జిస్తున్నప్పటికీ కూడా చెవిని పడలేదుట, అలాగే చింతన చేస్తుందట. అంటే భయాన్ని కూడా జయించింది శివచింతనతో. భయం కానీ మోహం కానీ దాహం కానీ ఆకలి కానీ, అంటే మనోవికారాలు దేహ వికారాలు రెండూ లేవు ఇక్కడ. కామము భయము మనోవికారాలు, ఆకలి దప్పిక దేహ వికారాలు, ఈ రెండు కూడా పట్టలేదు. అంటే దేహ మనోవికారాల్ని దాటిపోయి మనస్సు ఎక్కడున్నది అంటే ప్రాణలింగ పూజనా విఘ్నమునయందు పుట్టినట్టి చింత. తన ప్రాణలింగాన్ని ఆరాధిస్తూ ఉన్నప్పుడు జరిగిన విఘ్నం, ఈ విఘ్నం ఇంకా రాకూడదు, ఎందుకు ఇలా వస్తుంది అనే ఆలోచనతో శివచింతనలో దేహ మనోవికారాల్ని జయించింది ఆ తల్లి. మొత్తానికి వీళ్ళిద్దరికి ఒకటే తపన, ఎప్పుడు పడమటి కొండపై ఎక్కువ భానుడు. పొద్దున్న పూజ చేసుకొచ్చేశారు. అప్పటి నుంచి తాపత్రయం ఏంటంటే ఎప్పుడు అస్తమయం అవుతుంది, ఎప్పుడు మళ్ళీ సూర్యోదయం అవుతుంది, నేను ఎప్పుడు ఇలా పూజ చేస్తాను, ఇదే చింత వాళ్ళకి. ఎప్పుడు పడమటి కొండపై ఎక్కు భానుడు, ఎప్పుడు ఉదయించు నే పోదు నెప్పుడనుచు, ఇలా చింతపడుతున్నారు. ఈ లోపల సంధ్యా సమయం అయిందండి. ఎంత అందంగా వర్ణిస్తున్నాడు చూడండి. సూర్యాస్తమయం అయిందిట. సూర్యాస్తమయం జరిగినప్పుడు తూర్పున సూర్యుడు పడమటి వైపు వచ్చాడు. ఆ వచ్చిన తీరు వర్ణిస్తున్నారు. ప్రాగ్వధూమణి చిమ్మ పశ్చిమ దిక్కాంత పట్టిన చెంగల్వ బంతి అనగా కాల విష్ణుండంధకార దైత్యుని వ్రేయ చరమాద్రి పడిపోవు చక్రమనగా దినమహీరుఘమున తేజోమయంబుగా పండిరాలిన పెద్ద పండనంగా దివి నుండి దేవదానవ యుద్ధ రక్తాత్రమై నేలకూలు రథాంగమనగా. ఎలా పడుతున్నాడు సూర్యుడు, ఎర్రని సూర్యుడు ఆ పడమటి ఆకాశంలోంచి జారి పడుతున్నట్ట. ఆ పడడం ఎలా ఉన్నది అంటే తూర్పు అనే కన్య పడమర అనే కన్య చెంగల్వ బంతులాట్లాడుకుంటున్నట్ట. చెంగల్వ బంతి అంటే ఎర్రగా ఉంటుందండి, చెంగల్వతో చేసిన బంతిట. ఆ చెంగల్వ బంతి తూర్పు అనే కన్య విసిరితే పడమర అనే కన్య పట్టుకుందా అన్నట్టుగా ఉన్నట్టు సూర్యభగవానుడు ఇక్కడ చెంగల్వ బంతిలాగా. ఎంత అందమైన భావన చూడండి. అంతేకాదు, కాలవిష్ణుండు అంధకార దెచ్చుని వ్రేయ చరమాద్రి పడిపోవు చక్రమనగా. కాలరూప విష్ణువు అంధకాసురుడు లేదా అంధకారం అనే రాక్షుణ్ణి సంహరించడానికి చక్రం ప్రయోగిస్తే ఆ చక్రం ఆకాశంలోంచి పడమట ఆకాశంలోకి జారి పడుతోందా అన్నట్టున్నాడు సూర్యభగవానుడు. అంటే నారాయణుని చేతి చక్రంలా ఉన్నాడు.
దినమహీరుహమున తేజోమయంబుగా పండిరాలిన పెద్ద పండనంగా. పగలు అనే చెట్టుకి పండిన పండు రాలిపోతుందా అన్నట్టున్నట్ట. దివి నుండి దేవదానవ యుద్ధ రక్తాద్రమై నేలకూలు రథాంగమనగా. ఆకాశంలో దేవదానవులు యుద్ధం చేస్తుంటే ఒక రథచక్రం రక్తంతో తడిసి జారిపోతుందా అన్నట్లున్నట్టు సూర్యభగవానుడు. ఆ ఎర్రని సూర్యుడిని ఇన్ని విధాలుగా వర్ణిస్తున్నారు. మొత్తానికి భానుబింబంబు గృంకే. కొంతసేపటికి రాత్రి అయింది. ఆ రాత్రి అయిన విధానం చూపిస్తున్నాడు ఇక్కడ. సర్వం శివమయం అనే దర్శనానికి వెళ్ళిపోవాలి ఇంకా, ఎందుకంటే వాళ్ళ చింతన శివచింతనే చేస్తున్నారు కనుక మొత్తం ప్రకృతి అంతా శివమయంగా చూస్తున్నాడు ఇక్కడ. లేదా ధూర్జటి మనకి సర్వం శివమయంగా చూపిస్తున్నాడు. చూడడం చేతనే వాళ్ళే కానీ అణువణువునా శివమయంగా చూడవచ్చు. సకలాపూర్ణుడు నీలవర్ణుడంట్రల్ సత్యంబుగా తెలుపు పోలిక పెంజీకటి నిండా తారకలు వల్చెన్ నిర్జరాధీశ్వరాదికులర్పించిన పువ్వులట్లు అభవుడ్డ దేవుండు భేదంబుగా మిగదెల్లంబుగా నల్పు తెలుపుల ధరన్మించెన్ శశాంకాగతిన్. ఇది గొప్ప భావం చూపిస్తున్నారు. ముందు నల్లని చీకటి మొత్తం వ్యాపించిపోయింది రండి రాత్రి రాగానే. నల్లని చీకటి మొత్తం వ్యాపించిపోయినప్పుడు ఎలా ఉన్నదంటే నీలవర్ణుడు సర్వవ్యాపకుడు అన్నట్టుందిట. అంటే విష్ణువు నీలవర్ణుడు కదా, నల్లని వాడు అని సర్వత్రా వ్యాపించిపోయాడు కదా. కానీ నల్లని చీకటి అంతటా వ్యాపించడం ఎలా ఉన్నదంటే సర్వత్రా వ్యాపించిపోయి నీలవర్ణుడా అన్నట్టుందిట. తర్వాత నక్షత్రాలు కనిపించేట. ఈ నక్షత్రాలు ఎలా ఉన్నాయంటే ఆ నీలవర్ణుడైన విష్ణువు పైకి దేవతలు అర్చించిన పువ్వుల్లా ప్రకాశిస్తున్నాడు నక్షత్రాలన్నీ. ఈ లోపల చంద్రోదయం అయిందిట. చంద్రోదయం ఎలాంటిదంటే పగలు వలె పూర్తిగా చీకటిని తోసేది. అది చీకటితో నేస్తం చేస్తుంది వెన్నెల, అంతే కదా. వెన్నెల చీకటి కలిసిపోతాయి. తర్వాత చంద్రుడి వెన్నెల లేత వెన్నెలలు, అదేమో పూర్ణచంద్రకాంతి కాదు, లేత వెన్నెలలు వచ్చేట. ఈ లేత వెన్నెలలు ఈ చీకటి కలిసిపోయేటప్పుడు లేత వెన్నెల కాంతులు శివుని మేని కాంతుల్లా ఉన్నాయట. శివుడు తెల్లనివాడు, విష్ణువు నల్లనివాడు. అందుకు ముందు వచ్చిన చీకటంతా విష్ణువులాగా మొత్తం వ్యాపించిపోయింది. తర్వాత వచ్చిన చంద్రకాంతి శివుళ్ళ వ్యాపించిపోయింది. రెండు కలిసిపోయాయి. అంటే వాళ్ళిద్దరికీ భేదం లేదన్నట్టుగా భేదంబుగా మీకు తెల్లంబుగా నల్పు తెలుపుగా ధరన్మించన్ శశాంకాగతిన్. ఎంత చక్కటి భావన చేశాడో ధూర్జటి చూడండి. ఈ లోపల ఆ చంద్రబింబం కనబడుతుందట. ఆ చంద్రబింబం ఎలా ఉందంటే చంద్రలింగంలా ఉంది అని వర్ణించారు ఇక్కడ. చంద్రలింగం ఇలా చూడగలిగితే ఉదయాన్నే సూర్యలింగం, రాత్రి చంద్రలింగం, ఇంకేం కావాలండి? కనుక శివలింగం ఇంట్లో పెట్టుకోవచ్చు అని కొందరు అంటూ ఉంటారు. ఇంట్లో ఏంటి, మన దేశంలో మన ప్రపంచంలో ఉంది శివలింగం, మన ఒంట్లో ఉంది శివలింగం. ఇంట్లో ఉంటే అభ్యంతరం ఏముంది, హాయిగా ఉంచుకోవచ్చు. ఉదయాన్నే సూర్యలింగం, రాత్రి చంద్రలింగం చూడడం చేతనవ్వాలండి. సూర్యుడు లింగాకారంగా ఉండడా? మరి జ్యోతిర్లింగం.
ద్వాదశ ఆదిత్యులు అంటాం. సంవత్సర కాలంలో నెలకో పేరుతో సూర్యుని పిలుస్తాం. మరి సంవత్సరానికి పన్నెండు ఆదిత్యులు అయ్యారా లేదా? మరి జ్యోతిర్లింగాలు పన్నెండు ఉన్నాయా లేదా? అన్వయించుకోండి, సరిపోతున్నది. అదేవిధంగా ఇక్కడ ఆకాశంలో చంద్రుడు ఎలా కనబడుతున్నాడో చూడండి. ఆయన కూడా చంద్రలింగంగా కనబడుతుంది. ఇది పెద్ద విషయం అండి. శివుడు అష్టమూర్తుల్లో సూర్యుడు చంద్రుడు కూడా శివస్వరూపంగానే చెప్తారు. అలా చూడడం చేతనైతే విశ్వమంతా శివమయం, సర్వం శివమయం జగత్ అనే భావనకి ఇవన్నీ మనకి హేతువులు అవుతాయి. అందుకే ఇక్కడ వర్ణిస్తూ ఉన్నారు ధూర్జటి గారు. ఉదయగ్రావము పానవట్టము అభిషేకోద ప్రవాహంబు వార్ధి దరిధ్వాంతము ధూపధూమము జ్వలద్దీప ప్రభారాజి కౌముది తారానివహంబులర్పిత సుమంబుల్గా తమోదూర సౌక్షదమై సీత గభస్తి బింబ శివలింగం బొప్పి ప్రాచీదిశన్. ఇలాంటి వర్ణన మనకి శివానందలహరిలో శంకరులు కూడా చేస్తారు. ఇక్కడ మనం పరిశీలించవలసింది, ఆ చంద్రుడు ఉదయపర్వతం మీద వచ్చేట. ఆ వచ్చినప్పుడు ఉదయపర్వతం ఎలా ఉందంటే పానవట్టంలా ఉంది. ఈ చంద్రుడు తెల్లని లింగంగా ప్రకాశిస్తున్నాడు దాని మీద. అయితే అభిషేకం చేశారు చంద్రలింగానికి. అభిషేకం చేసి నీరంతా ఎక్కడికి పోయిందయ్యా అంటే అభిషేకోద ప్రవాహంబు వార్ధి, ఈ సముద్ర జలమంతా ఆయనకు అభిషేకం చేసిన జలమే అన్నాడు. ధూపం వేసేట. ధూపం ఏది అంటే గుహల్లోపల చీకటి ఉంటుంది. ఆ గుహల్లోపల ఉన్న చీకటి ఆ చంద్రలింగానికి ఇచ్చిన ధూపంలా ఉన్నది. జ్వలద్దీప ప్రభారాజి కౌముది. మరి దీపకాంతి ఏదయ్యా అని దీపం ఇచ్చిన కాంతి అంటే వెన్నెలంతా దీపకాంతిగా ఉన్నదిట. తారానివహంబుల్ అర్పిత సుమంబుల్గా, తారకలన్నీ కూడా ఆ శివలింగానికి వేసిన పువ్వుల్లా ప్రకాశిస్తున్నాయి. మొత్తానికి ఈ శివలింగం చంద్రలింగం ఏం చేస్తున్నదంటే తమోదూర సౌక్షదమై, చక్కటి మాట, విసుని పోగొట్టి శాంతిని ప్రసాదించే సోమలింగం అక్కడ కనబడుతున్నది. నమ సోమాయచ రుద్రాయచ, సోమలింగం, సోముడు కూడా శివస్వరూపమే అనే భావన చేశారు. ఈ విధంగా రాత్రి అయింది, మళ్ళీ తెల్లారింది. ఇంకా చాలా వర్ణనలు ఉన్నాయి కనుక ఆ పాముకి ఏనుగుకి ఎంత తొందర మనకి అంత తొందరగా ఉంది కనుక ఒక సూర్యుడు ఒక చంద్రుడు చాలు. ఇంకా తర్వాత సూర్యోదయం అయింది. మరి దానికి ఎంతో వర్ణన చేయాలి కదా, అంత వర్ణన అక్కర్లేదు. ఆ సూ ఆ రోజు సూర్యుడు ఇంకా తొందరగా వచ్చినట్టు అనిపించింది అందరికీ. ఆయన కొంచెం తొందరగానే వచ్చేట, కర్మసాక్షి కదండి. పన్నగంబు గజము బలమునా చలమునా పోరుటెట్లో శివుని పొందుటెట్లో చూడవలయు అనుచూ వేడుకతో వచ్చుకరని అంత తోచ కర్మసాక్షి. ఈ రెండు ఎలా యుద్ధం చేస్తాయి, శివుళ్ళు ఎలా యుద్ధంతో చూద్దామని తొందరగా వచ్చేట ఆయన. భానుడు పూర్వ పర్వతముపై ఉదయింపక మున్నె లేచి, ఆ రోజు చాలా తొందరగా వెళదామని ఏనుగు కూడా ముందు లేచింది, ఇంకా తొందరగా వెళదామని అంతకంటే ముందు పాము లేచింది. కనుక ఆలస్యం గ్యాప్ అలాగే ఉందండి.
ముందుగా లేచింది సర్పము. భానుడు పూర్వపర్వతముపై ఉదయింపక మున్నెలేచి కుంభీనస వల్లభుండు మది చర్చిన రోషభరంబున నిజస్థానము నిర్గమించి. రోజు కంటే వేగంగా వచ్చేట. ఆ వేగం అంటే ఉందా లేదా చూద్దామనేటువంటి రోషము యొక్క వేగంతో వచ్చాడు. పగజంపగవచ్చు కటారికాని చందాన, అంత వేగంగా వచ్చి మహేశ్వరుని గదిసి ముందుగా వచ్చి శివలింగం చూసుకున్నట్ట. చూసేటప్పటికీ తానొనరించిన పూజ లేమికి, తాను పెట్టిన పూజ లేదు. చూడగానే కటకటబడి ఇక ఎటువలే అటు కాని వాని దీర్తు. ఇవాళ మాత్రం ఏదో తేలిపోవలసింది. అటు కాదేనిన్ నిటలాక్షణ కర్పింతున్ చటులగతిన్ ప్రాణములు నిజంబుగా అనుచున్. ఇవాళ మాత్రం పూజ తోసేయలేదండి. పాము ఏం చేసిందయ్యా అంటే తన రూపాన్ని కుంచించుకుని, పాముకి వాతాసనము అని పేరు. వాత అంటే వాయువు, అసనం అంటే ఆహారం. వాయువునే ఆహారంగా తీసుకుంటుందట పాము, దానికి లక్షణం ఉన్నది. అందుకే దాని రూపాన్ని చిన్న చేసుకోగలదు, పెద్ద చేసుకోగలదు, చుట్టేసుకోగలదు. అది ఆ వాయువును కంట్రోల్ చేసుకోగలదు. వాతాసనం ఏం చేసిందంటే పిన్న రూపమగుచు తన రూపాన్ని తగ్గించుకుని బిల్వ శాఖాంబుజ నాళ మధ్య సీమ కాళనాగమడగియుండే. తిన్నగా ఏం చేసిందంటే తన రూపాన్ని చిన్న చేసుకుని ఇంత కుప్పగా పడేసింది కదా, మారేడు దళాలు, మారేడు కొమ్మలు, ఇంకా రకరకాల పువ్వులు, ఆకులు, వీటి మధ్యలోకి దూరిపోయి ఉండిపోయిందట కనబడకుండా, పూజను తొలగించకుండా లోపల దాగి ఉండిపోయింది. దంతి అతివేగమున వచ్చే, ఈ లోపల ఏనుగు గారు చాలా తొందరగా వచ్చారు ఈసారి. అయితే ప్రతిరోజు ఏంటంటే స్నానం చేసి దళాలన్నీ పట్టుకొచ్చేవాడు. ఈరోజు ముందు నేరుగా డైరెక్ట్గా వచ్చేసాడు. ఎందుకంటే ముందు పూజ ఉందో లేదో చూసుకుందాం. వచ్చి చూసి శివుని పూజ చూసి చిత్తమలరే, ఆహా నేను చేసిన పూజ యథాతథంగా ఉన్నది, ఎందుకు ఇలా ఉన్నది, ఆశ్చర్యమే. ఈ సకలేశ్వరుండు కరుణేక్షణుడయ్యనో, ఇన్నాళ్ళకి నా స్వామికి దయ పుట్టిందా అన్నాడు. నిజంగా దయ పుట్టిందండి. ఈ సకలేశ్వరుండు కరుణేక్షణుడయ్యనో విఘ్నకర్త సంత్రాసమునందెనో, లేక విఘ్నం చేసేవాడికి భయం పుట్టిందా, స్వామికి కరుణ పుట్టిందా, విఘ్నకర్తకి భయం పుట్టిందా? వ్రతము ధన్యత నొందెనో, పూర్వజన్మ వేళ సుకృతంబు పండెనో, కళాని దిశేఖర మౌళి నేడునే చేసిన పూజ నిల్పే. మొత్తాన్ని చంద్రశేఖరుడు నేను చేసిన పూజ నిలిపాడు. శీఘ్రమునన్ ముదమంది ఆనందపడి ఇదిగో పూజా సామగ్రి తెచ్చుకొచ్చి ఇంక పూజ ప్రారంభిస్తాను అనుకుని మళ్ళీ బయలుదేరింది వెనక్కి. ఈ లోపల ఆ పాము ఇదిగో వచ్చాడు శత్రువు అనుకుంది లోపల నుండి చూసి. వచ్చినవాడు వచ్చినట్టు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయాడు. అబ్బా దగ్గరకు వచ్చి వెళ్ళిపోయాడు ఏమిటి అనుకుంది ఈ పాము. దాగియున్న పాము దాయకపోయగాదాయే అనుచు రోషదహన శిఖలు కన్నుగొనల క్రాలగానుండా ఆ కీడు గానక ఇభవరుండు కానకేగి. దగ్గరికి రాలేదే, వచ్చుంటే అయిపోయేవాడు అనుకుందిట పాము. అక్కడ పాముందన్న కీడు తెలియకుండా ఉత్సాహంగా అడవిలోకి వెళ్ళింది ఏనుగు. చక్కగా స్నానం చేసుకుని రోజూ కంటే సమృద్ధిగా తెచ్చుకొచ్చింది రండి. నీరేరుహ మారూరదళ భరంబులు కరంబును చుట్టి పట్టుకుని సమీపంబును జడియు అడల చప్పుడప్పుడు ఇనుమడింప కంపించు గుంపు విచ్చు మృగంబులు మొగంబులెత్తుకొని పారా. మహావేగంగా పరుగెత్తుకు రావడంతో అప్పుడప్పుడే నిద్రపోతున్న నిద్రలేస్తున్న మృగాలు భయపడి పరిగెత్తేట ఏనుగు యొక్క పరుక్కి. కారుణ్య రస తరంగంబుగు శివలింగంబు చేరే. ఒట్టి శివలింగం అని రాయడండి ధూర్జటి, మహాభక్తుడు కదా. అది కారుణ్య రస తరంగంబుగు శివలింగంబు చేర చనుదించి డించి అక్కడ తాను తెచ్చినటువంటి ద్రవ్యములన్నీ పెట్టుకుని నిర్మాల్యం తీద్దామని తొండం చాచిందిట. ఆ నిర్మాల్యానికి ఒక అద్భుతమైనటువంటి మాట వేశారండి ధూర్జటి. ఎందుకంటే మాటల్లో ఎంత మహిమ పెడతారో మహానుభావులు తెలుసుకుందామని. పాప హృదయ శల్యంబగు నిర్మాల్యంబు. పాప హృదయ శల్యం అంటే పాపుల హృదయానికి శల్యం అంటే నిర్మాల్యం. భగవన్ నిర్మాల్యంగానే తీసుకుంటే పాపాలు భయపడి పారిపోతాయి. అందుకే పాపాల గుండెల్లో ఒక శల్యంలా గుచ్చుకునేటువంటి నిర్మాల్యము అన్నారు ఇక్కడ. అంతేకాదు, పాప అంటే సర్పం అని అర్థం, ఇంకో అర్థం పాప హృదయ శల్యం. ఎప్పుడు ఈ నిర్మాల్యం చూసినా ఈ పాము గుండెలో ఏదో గుచ్చుకున్నట్టుంది, అందుకే పాప హృదయ శల్యం. రెండు అర్థాలతో వేశాడు ఆయన. పాప హృదయ శల్యంబుగు నిర్మాల్యంబు తుడువందలంచి సుండాలంబు కరంబు సాపే. తొండాన్ని చాచిందండి. చాచగానే ఫణిరాజున్ మెచ్చి అప్పుడు సర్పం భేష్ అనుకుందట. ఏమనని, నా పూజ భర్గుండు ఈవేళ అనుగ్రహించే, ఇన్నాళ్ళకి నా పూజ ఫలించిందనుకుని ముక్కున్ గ్రోళ్లలో నెక్కి ఆ నాసారంధ్రాల్లోంచి లోపలికి వెళ్ళిపోయిందట సర్పము, ఆ తొండం లోపలికి. ఉద్దండ క్రీడ తదీయ కుంభకుహర స్థానంబునన్ ద్రిమ్మరన్. రాను రాను మనకి అద్భుతమైన కవిత్వాన్ని ఆస్వాదించే హృదయాలు పోతూ ఉన్నాయి, డ్రై హార్ట్స్ అయిపోతున్నాయి మనకి. అదే ఆస్వాదించగలిగితే ఒక్కొక్క పద్యంలో ఎంత మాధుర్యం ఉందండి. ఆ పదాలు చూడండి, ఎక్కడం అన్నప్పుడు ఎక్కినట్టే చూపిస్తాడు, తిరగడం పదమే తిరుగుతుంది మీరు పరిశీలిస్తే. ముక్కున్ గ్రోళ్లలో నెక్కి ఉద్దండ క్రీడ తదీయ కుంభకుహర స్థానంబునన్ ద్రిమ్మరన్. పదం కూడా అంత భయంకరంగా తిరిగించండి ఇక్కడ. ఆ వాక్యం అంతా కలిసి తిరిగింది. ఆ కుంభకుహరంలో తిరుగుతున్నాడు, కుంభస్థలానికి చేరిపోయి అక్కడ తిరగడం మొదలెట్టేట. వెంటనే ఆ బాధ తట్టుకోలేకపోయింది ఏనుగు. కొండలు కూలగా నెత్తి మొత్తుకొని దిక్కుల్ ముట్టగీ పెట్టుచున్. నెత్తి మొత్తుకుంటూ కొండలు కూలిపోయేటట్టు ఏడుస్తోందట. నెత్తి మొత్తుకుని అనే మాట కూడా తెలుగు పలుకుబడేది. ఆ ఏడుపుతో ఆ బాధ లోపలేదో దూరిపోయిందని తెలుస్తోంది. ఆ తిరుగుతున్న బాధ బట్టి ఇది సర్పమేమో అని అనుమానం వచ్చింది. దానితో ఎలాగైనా బయటకు తెచ్చేయాలి లోపలున్న దాన్ని అని ప్రయత్నం చేస్తూ మొగలేటి మడుగున మునిగి తుండమ్మున ఉదక మాకర్షించి ఊది ఊది ఆ నీటిలోకి వెళ్ళి నీళ్ళంతా ఇక్కడి దాకా తీసుకొచ్చి ఊదిందిట. ఇంకా కడు కపాలము దాకి కలగంగా, కపాలం దాకా తీసుకొచ్చి ఒకసారి తలని తిప్పింది. ఆ నీళ్ళంతా అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి తొండంతా గట్టిగా నీటిని వదిలిందిట. పడి బయటకు వస్తుందేమో సర్పమని, కానీ రాలేదు. ఇలా మీద తలదాక ఈ ప్రక్క నా ప్రక్క పెడమర్లుగా బొడపెట్టి పెట్టి ఉడివేని వేదన ఉన్నచో నుండక పనిలేని పరుగులు పారిపారి. కింద దొర్లిందిట, లాభం లేకపోయింది. పనిలేని పరుగులు, తేలు కుట్టిన ఏది కుట్టినా మనం గెంతుతాం, గెంతడం వల్ల ఏం లాభం లేదు, కానీ బాధ పట్టుకు ధరించలేక గెంతుతాం. అదేవిధంగా పనిలేని పరుగులు పారిపారి పెద్ద మ్రాకులతో కుంభపీఠయుగము తోముకొనుచు, ఆ బాధ తట్టుకోలేక అక్కడ నుండి పెద్ద పెద్ద చెట్ల దగ్గరికి వెళ్ళి కుంభస్థలాన్ని తోముకుంటుంది. చెట్టులు దూరి దూరి ఆ రెండు చెట్ల మధ్యలోకి దూరి అవస్థపడుతోంది, ఎలాగైనా బాధ తట్టుకోలేక. పాము చేసిన దుఃఖంబు సామజంబు తీర్చుకుని వెరవెరుగక ధీరబుద్ధి. ఆఖరికి తెలుసుకుంది ఇంకా లాభం లేదు. మనస్సుని చిక్కబెట్టుకుందండి. పరమేశ్వరుని కళ్ళారా చూసుకుంది. స్వామి ఏనా చచ్చుట తప్పదిప్పుడు, ఇంక నేను చావక తప్పదు. ఎక్కడ చస్తున్నాను? చాలా సంతోషం. ఉమాధీశోపకంఠంబునన్, ఆ ఉమాధీశ్వరుని సన్నిధిలో మరణిస్తున్నాను. పైగా తాను చావక చంపనోపదు ఉరగేంద్రంబు. పోనీ లోపల బాధ పెడుతూ అదేం బతుకుతుందంటే అది బతకదు, నన్ను బతకనివ్వదు, ఇది తెలిసిపోయింది. ఎక్కుడి ఈ దుఃఖమేలా నాకు, ఎలాగూ నాకు దానికి కూడా చావు తప్పదు. ఈ చావు తప్పించుకోవాలని సమయాన్ని వృధా చేయడం ఎందుకు? సరి చంచి చప్పు చంపి చచ్చుట జనాహ్లాదంబు కాదా? శౌర్యంలో శత్రువుని చంపి వాడు చావడం అనేటటువంటిది శౌర్య ప్రతాప చిహ్నం. అందుకు అవాచీన స్థాణునగంబే వజ్రశిలగా సేవింతుగా కింతటన్. ఈ దక్షిణ కైలాసమే వజ్రస్థానంగా నేను భావిస్తున్నాను. అనిమత్తేభము చిత్తజాహితుని దిక్కై మృక్కి. చిత్తజాహితుడు అంటే మన్మథునికి శత్రువైన పరమేశ్వరుడు, ఆయన్నే దిక్కుగా భావన చేసి శివస్మరణ చేసుకుని తుండ మిరియంగా చుట్టి, పిక్చర్ ఇవ్వడం అంటే ఏంటో చూడండి, తొండ మిరియంగా చుట్టి ఆ తుండాన్ని గుండ్రంగా చుట్టుకుందిట. వక్త్రస్థలంబున కీలించి దాన్ని తీసుకొచ్చి ముందుకు తెచ్చుకున్న తొండాన్ని పిరిందికింజని వెనక్కి వెళ్ళి శిరంబున్ వంచి ఆ కొండ భగ్గున దాకెన్. వెనక్కి వెళ్ళి ఒక్కసారి ముందుకొచ్చి ఆ కొండకి తన కుంభస్థలాన్ని కొట్టింది. కుంభముల్ పగుల తత్కూటంబులూటాడగన్. కుంభస్థలం పగిలింది, పర్వతం కదిలిందిట. మొత్తానికి కొట్టడం ఎలా ఉందంటే కొండ కొండతోడ గుండులు కూలంగా తాకినట్లు తోచే దళిత కుంభసీమనున్న పాము చిదిసే ఏనుంగును పడియే నెత్తురచట పడియ కట్టే అన్నాడు. ఇక్కడ అక్కడ పాము చిదిగిపోయింది, కుంభస్థలం పగిలి ఏనుగు మరణించింది, ఉభయల దేహాలు కింద పడ్డాయి. కానీ మరణించింది ఎక్కడ? అవాచీన కైలాస నికటంబు సువర్ణముఖరి తటంబునగుటం చేసి కాద్రవేయ భద్రగజంబులు రుద్రగణాకారంబులు దాల్చిరి. ఈ స్థూల శరీరాన్ని ఏముందండి, లోపల జీవుడున్నాడు కదా, వాడు శివభక్తి వైభవం చేత వారు ఉభయులు దివ్య శరీరములతో దాని నుండి వెలికి వచ్చారు.
అప్పుడు ఆ పరమేశ్వరుని ముందు నిలబడి నమస్కారం చేసుకుంటున్నారు వారు ఉభయులు కూడా. ఆ పరమేశ్వరుడు వారికి సాక్షాత్కరించి మీకు అభీష్టంబులయ్యవి అని అడిగట్ట. ఇక్కడ వారు చేసినటువంటి స్తోత్రం చాలా దివ్యమైన స్తోత్రం రచించారు ఇక్కడ.